అందరికీ నమస్తే అండి. ఏదైనా కొత్త గృహప్రవేశానికి ఆవు పాలు పొంగబెట్టి మొదలు పెడతారు. నేను ఇప్పుడు అలానే యూట్యూబ్లో గృహప్రవేశం చేయడానికి ఆవు పేడ పిడకలతో పనిచేసే కొత్త స్టవ్లో నాటావు పాలు పొంగబెట్టి మొదటగా ఈ ఛానల్లో లాంగ్ వీడియో మొదలు పెడుతున్నాను. ఒకప్పుడు ఆవు పేడ పిడకలతో మట్టి కుండల్లో ఆరోగ్యకరమైన ఆహారం తయారు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు gas స్టవ్, అల్యూమినియం పాత్రలు వాడి అనారోగ్యాలు తెచ్చుకుంటున్నాం. ఆరోగ్యం పోగొట్టుకోవడమే కాకుండా డబ్బులు కూడా పోగొట్టుకుంటున్నాం. ఒక gas cylinder ధర వెయ్యి రూపాయల పైన ఉంటుంది. gas సిలిండర్లో సులభంగా వంట చేసుకోవచ్చని అనుకుంటూ ఆరోగ్యకరమైన పాత అలవాట్లను మర్చిపోయాము. ఆవు పేడ వాడితే లేదా కట్టెలు వాడితే పొగ వస్తుందని, వంట చేయడం ఇబ్బంది అవుతుందని అనుకుంటాము. వీటి వీటినన్నిటికీ పరిష్కారంగా ఆవు పేడ పిడకలతో లేదా కట్టె ముక్కలతో తక్కువ ఖర్చుతో వంట చేసుకునే విధంగా తయారైన స్టవ్ని మీ ముందుకు తెస్తున్నాం. ఈరోజే మాకు ఈ స్టవ్ అందింది. దీన్ని అన్ప్యాక్ చేసి వాడి చూద్దాం. ఈ స్టవ్ ద్వారా సులభంగా పొగ లేకుండా సహజంగా వంట చేసుకోవచ్చు. అన్ని రకాల వంటకాలు తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో సులభంగా తయారు చేసుకోవచ్చు. మూడు సిలిండర్లు అయ్యే ఖర్చు కేవలం ఒక cylinder ఖర్చుతో ఈ స్టవ్ని ఉపయోగించుకోవచ్చు. డబ్బుతో పాటు ఆరోగ్యం. రండి, బాక్స్ ఓపెన్ చేసి ఈ స్టవ్ ఎలా ఉందో, ఎలా వాడాలో చూద్దాం. చూడండి, ఈ స్టవ్ ఎంత అందంగా ఉందో, మన gas స్టవ్ లాగానే ఉంది. చూడటానికి చాలా బాగుంది, వాడడానికి సులభంగా ఉంది. స్టవ్లో బ్యాటరీ ఉంటుంది. ఈ స్టవ్తో పాటు ఒక లైట్ కూడా ఇచ్చారు. ఈ లైట్ని కరెంట్ పోయినప్పుడు ఈ స్టవ్కి కనెక్ట్ చేసుకొని వాడుకోవచ్చు.
అలానే ఈ స్టవ్లో బ్యాటరీ కనెక్షన్ చేయడానికి వైర్ కూడా ఇచ్చారు. దీన్ని కనెక్షన్ చేసుకొని బ్యాటరీని ఛార్జ్ చేయాలి. మొదటిసారి ఏడు నుంచి ఎనిమిది గంటల ఛార్జ్ పెడితే ఫుల్గా ఛార్జ్ అవుతుంది. ఒక వారం పాటు దీనిని వాడుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వైర్ని కనెక్ట్ చేసి కనెక్షన్ చేశాక ఈ విధంగా లైట్ వెలుగుతుంది చూడండి. కొత్త స్టవ్ కాబట్టి దీనికి పూజ చేద్దాం. పసుపు పసుపు కుంకుమ పూలు పెడదాం. ఇదిగోండి, ఇవి ఆవు పిడకలు. ఇక్కడ మన స్టవ్ లాగానే వన్ టూ త్రీ అడ్జస్ట్మెంట్ ఉన్నాయి. అగ్గి ఎక్కువ రావడానికి తగ్గడానికి ఇది ఉపయోగపడుతుంది. కర్పూరం వెలిగించి త్వరత పిడకలు కానీ కొయ్య ముక్కలు కానీ వేద్దాం. ఇది మూడులో మూడులో పెడదాం. బ్లోయర్ ద్వారా గాలి వస్తుంది. ఈ వంట అనేది పిడకలు కాలడానికి ఉపయోగపడుతుంది. చూడండి ఎంత బాగా అగ్గి వస్తుందో. ఈ పాలు పోసి కాంచుతాం. మొదటగా మట్టి పాత్రలు తీసుకుందాం. పాలు కాగబెట్టి చూద్దాం. ఈ స్టవ్లో మొదటగా పొగ వచ్చిన తర్వాత తగ్గుతుంది. ఒకసారి మండటం స్టార్ట్ అయ్యాక కంటిన్యూ అవుతుంది. ఇటువంటి స్టవ్ మనం వాడడం వల్ల మన ఖర్చు తగ్గించుకుంటాం, సమయం ఆదా చేసుకుంటాం, ఆరోగ్యం పెంచుకుంటాం. గోవనం ట్రస్ట్ ద్వారా ఇటువంటి స్టవ్వులను మేము ప్రోత్సహిస్తున్నాం. ఈ స్టవ్ పైన వివిధ రకాల ఆరోగ్యకరమైన వంటకాలు, రు రుచికరమైన వంటలు తయారు చేసి ప్రతిరోజు మీకు వీడియోలు పెడతాం.
చూడండి, ఐదు నిమిషాల్లోనే పాలు కాగాయి. పొంగు కూడా చాలా బాగా వచ్చింది. ఈ స్టవ్ని మనం ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. ఎటువంటి ఫంక్షన్కైనా బయట పోయినప్పుడు కానీ, టూర్కి అట్లా బయట పోయినప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్ళి చుట్టుపక్కల ఉన్న పిడకలతో కానీ కట్టె ముక్కలతో కానీ వంట చేసుకోవచ్చు. రుచికరంగానూ ఉంటుంది, ఆరోగ్యకరంగానూ ఉంటుంది. ఈ స్టవ్కి cylinder అనేది అవసరం ఉండదు కాబట్టి ఎక్కడికైనా సులభంగా క్యారీ చేసుకోవచ్చు. అలానే ఈ స్టవ్ కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి. ఈ కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింకును చూడండి. మా దగ్గర ఈ స్టవ్ తీసుకున్న వారికి మొదటిసారి ఐదు వందల రూపాయలు విలువ చేసే ఆవు పిడకలను ఉచితంగా అందిస్తాం. త్వరపడండి, ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమే. మీరు కూడా మూడు సిలిండర్లకు అయ్యే ఖర్చును తగ్గించుకొని ఒక cylinder ఖర్చుతో వంట చేసుకోండి. రుచికరమైన ఆరో ఆహారంతో పాటు అనారోగ్యంలోని ఆరోగ్యం మీ మీ సొంతం చేసుకోండి.
చెప్పినా.
గో ఆధారిత జీవన విధానాన్ని అందరికీ అలవాటు చేయడమే మా ఉద్దేశం.
ఉండే అట్లా.
గోవనం ట్రస్ట్ చేసే ఈ కార్యక్రమాలను మీరు వినియోగించుకోండి. ఆరోగ్యం, ఆదాయం పొందండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి అంతా షేర్ చేయండి. అందరికీ ఆరోగ్యం, ఆదాయం పెంచండి. జై Gomatha, వందే గోమాతరం.